హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. ఆర్ఆర్బీ గ్రూప్ 2కి సంబంధించి అయితే ప్రిపేర్ అవుతున్నాం కదా. ఇప్పుడు వచ్చి శాస్త్రవేత్తల గురించి తెలుసుకుందాము. విషయము, అది కనుగొన్నవారు ఎవరు అన్న దాని గురించి. ఎగ్జామ్ ఎప్పుడు, ఏంటి, కోర్టులో కేసులు జరుగుతున్నాయా, ఇవా అవా, మీరు అసలు ఏం పట్టించుకోకండి. మీ ప్రిపరేషన్ అన్నది ఎప్పుడూ ఆపకండి. సో దానివల్ల ఏంటంటే ఎగ్జామ్ ఇప్పుడే పెట్టేసినా, రేపు పొద్దున్న ఇంకొక 6 నెలల తర్వాత పెట్టినా మీరు ప్రిపేర్ ఎంత బాగా ప్రిపేర్ అయితే అంత మీకు మంచిది. సో విషయము, శాస్త్రవేత్త. ఫస్ట్ది వెర్నియర్ కాలిపర్స్ కనుగొన్నవారు పాలివెర్నియర్. ఇవి మీకు చాలా ఎగ్జామ్స్కి అయితే ఉపయోగపడతాయి. సో మీరు దీనికే ఆర్ఆర్బి గ్రూప్ డీకే అని అనుకోకండి. ఈ విషయాన్ని ఇచ్చి ఇది ఎవరు కనుగొన్నారు అని అడగచ్చు, లేదంటే శాస్త్రవేత్త ఏం కనుగొన్నారు అని కూడా అడగచ్చు. సో మీరు ఏది అడిగినా ప్రిపేర్ అయ్యేలా ఉండాలి. వీలైతే నోట్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో వెర్నియర్ కాలిపర్స్ కనుగొన్నది ఎవరు? పాలివెర్నియర్. విశ్వ గురుత్వాకర్షణ నియమం న్యూటన్. స్ప్రింగ్ త్రాసు పనిచేసే సూత్రం హుక్ సూత్రం మీద అయితే పనిచేస్తుంది. కనుగొన్నది రాబర్ట్ హుక్, ఆయన పేరు మీదే ఉంది. కాంతి కణ సిద్ధాంతం న్యూటన్. కాంతి తరంగ సిద్ధాంతం హైగెన్స్. మీరు కూర్చొని ప్రిపేర్ అవ్వాలి అని అయితే పెట్టుకోకండి. ఇప్పుడు చూడండి, చదువుకునే పిల్లలు ఖచ్చితంగా వాళ్ళకి జర్నీలు ఉంటాయి, లేదా ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వర్కే చేయాలంటే కష్టం కదా. సో ఆ టైంని కూడా యూస్ చేసుకోవడానికి ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను నేను. ఏ ఇయర్ బడ్స్ పెట్టుకొని జర్నీలో అయినా వర్క్ చేస్తున్నా మీరు ప్రిపేర్ అవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో అందుకనే మనకి ఈ వీడియోలు చేయడానికి ముఖ్య ఉద్దేశం. ఓకే, కాంతి తరంగ సిద్ధాంతం హైగెన్స్. కాంతి తరంగ దైర్ఘ్యం, తిర్యక్ తరంగ స్వభావం థామస్ యంగ్ ఫ్రెనెల్. లేజర్కి సంబంధించిన శాస్త్రీయ జ్ఞానం డాక్టర్ చార్లెస్ హెచ్ టౌన్స్. అయస్కాంత అణు సిద్ధాంతమును వృద్ధి చేసింది ఈవింగ్. అయస్కాంత విలోమ వర్గ నియమం కులూంబ్. వాహకంలోని విద్యుత్ ప్రవాహం వాహకం రెండు చివరల మధ్యనున్న పొటెన్షియల్ భేదం వి ల మధ్య సంబంధం ఓం. విద్యుత్ ప్రవాహం, పొటెన్షియల్ భేదం వీటి మధ్య ఉన్న సంబంధాన్ని కనుగొన్నది ఓం. ఓకే, అయస్కాంత అణు సిద్ధాంతం వెబర్. చేసిన పనికి ఉత్పత్తి అయిన ఉష్ణానికి మధ్య తుల్యాంక సంబంధం జౌల్. అందరూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు పనులు మానుకొని వెళ్ళి, అంటే వాళ్ళకి చేసే పని కూడా ఇంపార్టెంట్ అవుతుంది. కానీ దీనికోసం చేసే వర్క్ని, అంటే వాళ్ళకి ఇంట్లో అమౌంట్ యూజ్ చేయాలి.